మా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు లాంచ్ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాము మరి ఈ రోజు మన కార్యక్రమానికి విచ్చేసిన చీఫ్ గెస్ట్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కర్మయోగి పుస్తకాన్ని లాంచ్ జరుగుతుంది ఆ తర్వాత సార్ మాట్లాడతారు సార్ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కర్మయోగి బుక్ లాంచ్ సో గోపాల్ ఇంతకుముందు మ్యామ్ చెప్పారు గోపాలకృష్ణ గారు పుట్టుక అంటే బర్త్ ఎక్కడ జరిగింది ఆయనది మాత్రమే కాదు వాళ్ళ యాన్సిస్టర్స్ ఎక్కడ పుట్టారు వాళ్ళ ప్రస్థానం ఏంటి వాళ్ళ మదర్ బర్త్ తర్వాత ఆయన జర్నీ అంటే ఈ పుస్తకము ప్రతి ఒక్క లైబ్రరీలో ప్రతి ఒక్క ఆస్పైరింగ్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన అంటే మనకు ఐఏఎస్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండవలసినటువంటి పుస్తకం సో సో దట్స్ ఎస్ దట్స్ ద బుక్ కర్మయోగి మొదటి మొదటి పుస్తకాన్ని రేవంత్ రెడ్డి గారు సుజాత గారికి అందజేశారు సో బిహైండ్ ఎవ్రీ మెన్ సక్సెస్ దర్ ఇస్ అ విమెన్ ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇక నౌ ఇట్ ఈస్ టైం ఫర్ రేవంత్ రెడ్డి గారు టు స్పీక్ ఫ్యూ వర్డ్స్ అబౌట్ ది అకేజన్ ఇలాంటి వేదికలు చాలా తక్కువ మాకు గోపాలకృష్ణ నాయుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఆయన లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ని ఒక పుస్తక రూపంలో పుస్తకం పేరు కర్మయోగి వారి అనుభవాలను అన్నిటిని కూడా నిక్షిప్తం చేసి భవిష్యత్ తరాలకి ఒక బైబుల్గా ఖురాన్గా భగవద్గీతగా దేశానికి సేవలు అందించబోయే సివిల్ సర్వెంట్స్ నుంచి పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ వరకు వారి అనుభవాలను షేర్ చేసుకోవడానికి వారు అందించిన ఈ పుస్తక విడుదల కార్యక్రమంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారు అదేవిధంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు మిస్ ఎస్ గోపాలకృష్ణ నాయుడు గారు సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ అండ్ అదర్ సివిల్ సర్వెంట్స్కి సంబంధించిన రిటైర్డ్ అండ్ ప్రస్తుతం సేవలు అందిస్తున్న అధికారులు గోపాలకృష్ణ నాయుడు గారు కుటుంబ సభ్యులు వారి అభిమానులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్కి ఇట్లాంటి అకేషన్స్ రేటెస్ట్ ఆఫ్ ద రేర్ అకేషన్ పెద్దగా ఇట్లాంటి ప్ర ఆవిష్కరణ కార్యక్రమాలు కానీ ఇట్లాంటి కార్యక్రమాలలో మాట్లాడడానికి తక్కువ సందర్భాలు ఉంటాయి ఏదేమైనా ఆరు దశాబ్దాలు తన అనుభవాలను అన్నింటిని కూడా సంక్షిప్తం చేయడం అనేది బిగ్గెస్ట్ టాస్క్ ఇట్ ఈస్ నాట్ దట్ ఈజీ టు కంపేర్ విత్ స్మాల్ బుక్ ఆర్ అదర్వైజ్ ఇట్స్ ఎమ్ రిచ్ ఎక్స్పీరియన్స్ ఐ కెన్ సే ఇట్ ఈస్ అన్ రిచ్ ఎక్స్పీరియన్స్ ఎనీథింగ్ కెన్ బై నాట్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అనేది మనం అది ఇంకా దాన్ని వెలకట్టడానికి కానీ కొనడానికి కానీ అవకాశం లేనిదే అనుభవం ఆ అనుభవాన్ని నిక్షిప్తం చేసి ఒక పుస్తక రూపంలో తీసుకురావాలి అంటే అది అరవై సంవత్సరాల అనుభవాన్ని పుస్తక రూపం చేయడం అంటే కూడా అది బిగ్గెస్ట్ టాస్క్ అందులో గోపాలకృష్ణ నాయుడు గారు సక్సెస్ అయ్యింది ఎందుకంటే అతను సిక్స్టీ టూలో సర్వీస్లో జాయిన్ అయినప్పటి నుంచి మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వరకు వారికి ఉన్న అనుభవాలు ఈ దేశంలో క్లోజ్డ్ ఎకానమీ నుంచి ఓపెన్ ఎకానమీ వరకు జరిగిన వేగవంతమైన పరిణామాలన్నిటిని కూడా వారు ప్రత్యక్ష సాక్షి చాలామంది కొన్ని సందర్భాలలోనే సాక్షులుగా ఉంటారు సో ఫ్యూచర్ను కూడా వారు విజువలైజ్ చేయగలుగుతున్నారు ఎందుకంటే ఈ వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ వారు ఈ దేశం యొక్క భవిష్యత్తు భవిష్యత్ తరాల యొక్క ఆలోచనను కూడా వారు అంచనా వేసుకొని ఈ పుస్తక రూపంలో మనందరికీ అందించరు కొత్తగా సర్వీస్లో చేరే వాళ్ళందరూ కూడా ఇలాంటి అనుభవాలను చదవడం ద్వారా వాళ్ళని వాళ్ళు ఫైన్ ట్యూన్ చేసుకోవడానికి కానీ బెస్ట్ సర్వీసెస్ అందించడానికి ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా ఒక శంకరన్ గురించి ఒక శేషన్ గారి గురించి ఒక డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి గురించి మనం చర్చించుకోవాలి శంకరన్ అనేతను పంక్చువాలిటీ సిన్సియారిటీ డౌన్ ట్రాడెన్ పీపుల్ పట్ల ఒక నిబద్ధతతో పనిచేసిన ఒక గొప్ప ఐఏఎస్ అధికారి కానీ రోజుల్లో కొత్తగా సర్వీస్లో చేరిన ఐఏఎస్ఆర్ అధికారులను అడిగితే కూడా వారి పేరు గుర్తు రావడం లేదు అదేవిధంగా సేషన్ ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ ఉంటుంది ఎలక్షన్ కమిషన్ క్యాన్ ఎగ్జిక్యూట్ ఆర్ ఈ అన్ని అంశాలను అసలు ఒక ఫ్రేమ్లోకి పట్టుకరావచ్చు రాజకీయాలలో ఎంత దిగ్గజాలైనా ఒక ఫ్రేమ్లో పనిచేయాల్సిందే తప్పదు ఎన్నికలను ఎదుర్కోవాలనుకున్నప్పుడు ఒక గొప్ప సందేశాన్ని దేశంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది అని మనందరినీ తట్టి లేపేంత గొప్ప నిర్ణయాలు శేషన్ గారు చేయగలిగారు అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు వారు బ్యూరోక్రాట్ నుంచి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ అసలు వారి వారు బాధ్యత తీసుకున్న హోదాలు చూస్తే పివి నరసింహారావు గారితో ఫినాన్స్ మినిస్టర్గా ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్గా క్లోజ్డ్ ఎకానమీ నుంచి ఓపెన్ ఎకానమీ లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు ఈరోజు థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ ఇన్ ద వరల్డ్ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించిందంటే ఒక బ్యూరోక్రాట్ అంటే పొలిటి బ్యూరోక్రాట్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ జాబ్ బ్యూరోక్రాట్స్ చేయలేరు అనే దానికి ఏం లేదు చేయగలము అని మన్మోహన్ సింగ్ గారు చేసి చూపించారు ఈ అనుభవాలన్నీ కూడా ఈనాటి సివిల్ సర్వెంట్ అధికారులు వాళ్ళు నేర్చుకోవాలి నేను చాలా సందర్భాలలో అంతకుముందు అపోజిషన్లో నేను స్థానిక సంస్థల నుంచి జిల్లా పరిషత్ మెంబర్గా శాసన మండలి సభ్యుడిగా శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఆల్ దీస్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ బీన్ ఇన్ అపోజిషన్ చాలా సందర్భాల్లో అధికారులతో నేను కలవడం కానీ మాట్లాడడం కానీ సమస్యల్ని ప్రస్తావించడం కానీ సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళే ఒక అనుభవం అయితే ఈ పద్నాలుగు పదిహేను నెలలు హెడ్ ఆఫ్ ద స్టేట్ చీఫ్ మినిస్టర్గా సివిల్ సర్వెంట్ అధికారుల నుంచి కింది అధికారుల వరకు చూస్తున్నప్పుడు గతంలో అధికారులు చాలామంది సరే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటారు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అధికారులు రాజకీయ నాయకులు ఏదైనా అంశాలు ప్రస్తావించినప్పుడు అందులో ఉండే లోతు లేకపోతే అది చేయడం వల్ల జరిగే నష్టాన్ని లేకపోతే చట్ట విరుద్ధంగా రేపు ఏ విధంగా సమస్య అవుతుందో వివరించేవాళ్ళు నాయకులను ఇన్లైటన్ చేసేవాళ్ళు సారీ చేయడం వల్ల వచ్చే పరిణామాలు ఈ విధంగా ఉంటాయి మనం ఈ రకంగా చేస్తే ఏదో ఒక రోజైనా అది ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ మీకైనా ఇబ్బంది అవుతుంది అని వివరించేవాళ్ళు ఈ రోజుల్లో అది తగ్గిపోయింది కారణం నాకు పెద్ద తెలీదు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అనే వాళ్ళకు వచ్చిన వాళ్లను సంతోష పెట్టాలను లేకపోతే తనకు తాను సంతోషపడాలను కొన్ని ఆదేశాలు ఇస్తుంటాడు వాటిని విశ్లేషించాల్సిన బాధ్యత అధికారుల నేను బలంగా నమ్ముతున్నా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్లో ఒక మినిస్టర్కి కానీ ఒక చీఫ్ మినిస్టర్కి కానీ ఒక వ్యవస్థనిచ్చేదే మాకు అందులో అనుభవాలు ఉంటాయని కాదు మాకు వచ్చే శాఖకి మాకున్న అనుభవానికి సంబంధం లేకపోవచ్చు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉండేవాడికి మెడికల్ అండ్ హెల్త్ ఇవ్వచ్చు లేకపోతే ఏం చదువుకోని వాళ్లకు విద్యాశాఖ కూడా ఇవ్వచ్చు బాగా చదువుకున్న వాళ్లకు లేబర్ డిపార్ట్మెంట్ ఇవ్వచ్చు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి ఇచ్చే జాబ్కి వాళ్ళు చదువుకున్న బ్యాక్గ్రౌండ్కి ఏం సంబంధం ఉండదు లేదా వాళ్ళు వచ్చిన నేపథ్యానికి కూడా ఏం సంబంధం ఉండదు అందుకే మాకు అవగాహన కల్పించడానికి నిర్ణయాలు చేయడానికి హెల్ప్ ఇన్ హ్యాండ్ ఉండడానికే సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం మాకు అధికారులు అనిస్తారు ఆ అధికారులు ఏ ఫైల్ వచ్చినా ఫైల్ నోట్ ప్రిపేర్ చేయడమే కాకుండా మాకు వివరించాలి కానీ ఇవాళ రేపు అదేం లేదు మేము ఒక తప్పు చేయమంటే ఒకటెందుకు సార్ మూడు చేద్దాం ఒకేసారి బలం ఉంటుంది బలం ఉంటుంది మళ్ళీ మళ్ళీ ఎందుకు మళ్ళీ రేపు కొత్తగా మూడు చేయొచ్చు అన్నట్టుగా నేను అధికారులను చూస్తున్నా ఇది సమాజానికి మంచిది కాదు ఈ సమాజాన్ని డెబ్బై ఏడు సంవత్సరాలు దాదాపుగా మనం చూస్తూ వస్తున్నాము ఎంతోమంది బ్యూరోక్రాట్స్ సివిల్ సర్వెంట్స్ వాళ్ళ లైఫ్లన్నీ సాక్రిఫైస్ చేసి కుటుంబాల యొక్క యోగక్షేమాలు కూడా వదిలేసి దేశానికి సేవలు అందించారు కాబట్టి దేశం ఇంత బలపడ్డది ఆర్థికంగా నిలదొక్కున్నది ఇది జస్ట్ లైక్ దట్ ఇవన్నీ జరిగినవి కాదు కానీ వాళ్ళు వస్తున్న వాళ్ళు పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ని అనే కాదు సమాజంలో ఉండే రాంగ్ ప్రెసిడెంట్స్ అన్నిటిని కూడా రోల్ మోడల్గా తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో కొత్తగా సెలెక్ట్ అయిన ఐఏఎస్ ఐపీఎస్లు నేను చూస్తున్నా ట్రైనింగ్లోనే ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లకి వెళ్ళి డ్రెస్ వేసుకొని కూర్చొని సివిల్ పంచాయతీలు తెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు విచ్ ఈజ్ అన్ఫార్చునేట్ ఐఎమ్ సారీ టు సే నేను ఇందుకు ఈ వేదిక మీద పంచుకుంటున్నా అంటే కొద్దిలో కొద్ది మందిలో అయిన ఇది మార్పు రావాలి ఆదర్శంగా ఉన్న వాళ్ళ గురించి చర్చ జరగాలి అదే విధంగా నేను జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నప్పుడు పెద్ద జిల్లా మహబూబ్నగర్ జిల్లా అంటే వ్యాస్ట్ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అసలు ఒక పక్క నుంచి ఇంకో పక్కకు పోవాలంటే ఆ కాలంలో ఉండే అంబాసిడర్ కార్లు చిన్న చిన్న ఏడు ఏడెనిమిది పది గంటలు జర్నీ ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు అచ్చంపేట ఏరియాలో అడవుల్లో పోయి ఆదివాసీలను చెంచులను కలిసి మళ్ళీ ప్లెయిన్ ఏరియాస్కు రావాలంటే రోజుల కొద్దీ వాళ్ళు అక్కడ ఉండి చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యల్ని కనుక్కొని పరిష్కరించేవాళ్ళు లీడర్స్ కంటే కూడా ఆఫీసర్స్తో ప్రజలు మమేకమయ్యే వాళ్ళు చెప్పుకునేవాళ్ళు అరే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తే మా ప్రాబ్లం సాల్వ్ అయిందని లేకపోతే కలెక్టర్ మా దగ్గరకు వచ్చిండు లేకపోతే మా గూడెంకి వచ్చి కలెక్టర్ గారు కూర్చొని మా సమస్యలు ఉన్నాడని గొప్పగా చెప్పుకునే వాళ్ళు ఇప్పుడు నేను ఎలెక్టర్ రిప్రజెంటేటివ్ అయినాక మార్మూల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సార్ ముప్పై సంవత్సరాల క్రితం చూడండి కలెక్టర్ మా ఊరు వచ్చి మా సమస్యను విన్నాడు సార్ మా సమస్యను పరిష్కరించినాడు ఈరోజు పదే పదే నేను ఇన్సిస్ట్ చేస్తున్నాను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను టోల్ టోల్డ్ మై చీఫ్ సెక్రటరీ టు రికార్డ్ ద సర్వీస్ బుక్ ఫీల్డ్ మీద పొమ్మని అసలు ఏసీ రూముల్లో నుంచి బైక్కి వెళ్ళడానికి ఎస్టేట్ చేస్తున్నారు ఆఫీసర్లు మరి నాకు తెలియదు మరి ఏసీ అనేది ఏమన్నా జబ్బేమో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డిస్ట్రిక్ట్స్ను హోల్డ్ చేసినప్పుడు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే రిచ్ ఎక్స్పీరియన్స్ ఆ తర్వాత మొత్తం ఒకరి తర్వాత ఒకరు పంపించే ఫైల్లో మన ఫైల్ చూడడం మీద సెక్రటరీ లెవెల్కి వచ్చారంటే సెక్రటరియట్ లెవెల్కి వచ్చారంటే దే డోంట్ గెట్ టు ఛాన్స్ టు ఇంటరాక్ట్ ఎ కామన్ మ్యాన్ ఆర్ ఎనీ అదర్ పర్సన్ సో కింద వాళ్ళు ఎప్పుడైతే కింది లెవెల్లో దొరగారు ఉన్నారు ఇక్కడ ఐపీఎస్లు సెలెక్ట్ అయినా వాళ్ళు కానిస్టేబుల్ నుంచి వాళ్ళని డ్యూటీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నైట్ డ్యూటీ నుంచి లేకపోతే పెట్రోలింగ్ డ్యూటీ నుంచి సైకిల్ మీద పోయి నేర్చుకునే కానుంచి ఐపీఎస్లకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఏంటంటే గ్రౌండ్ స్టాఫ్ లేకపోతే ఫీల్డ్ స్టాఫ్లో ఉండే సాధక బాధలతో పాటు నిర్ణయాలు కూడా ఏ రకంగా చేయాలనో వాళ్ళందరికీ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చి ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు మరి సిస్టమ్ ఎడిపోతుందో నాకైతే తెలియట్లేదు కానీ ఐఎమ్ నాట్ హ్యాపీ ఫర్ దట్ ఈరోజు జరుగుతున్న పరిణామాలు అధికారుల యొక్క వ్యవహార శైలిని అందరి గురించే నేను మాట్లాడట్లేదు చాలా వరకు యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ నాకున్న కొద్దిపాటి ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తున్నా అధికారుల ఆలోచనలో విధానంలో మార్పు రావాలి నిబద్ధత కలిగిన అధికారికి తప్పకుండా గుర్తింపు ఉంటుంది రాగానే పోస్టింగ్ రాకపోవచ్చు కానీ రాష్ట్రానికో ప్రజలకో ఏమన్నా చేయాలి అని నాయకుడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా నిబద్ధత అధికారు ఎక్కడ ఎతికి మరీ పోస్టింగ్ ఇస్తాం ఎందుకంటే మేము పర్ఫామ్ చేయాలంటే మేము డైరెక్ట్గా పర్ఫామ్ చేయడానికి ఏమి ఉండదు మై ఆఫీసర్ హ్యాస్ టు పర్ఫామ్ దేన్ ఓన్లీ ఐ కెన్ సే సంథింగ్ నేను ఏమైనా పాలసీ డెసిషన్స్ చేయగలం యాజ్ ఎ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కానీ ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థ మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్దే వాళ్ళే మమ్మల్ని ఎన్లైటన్ చేయాల్సింది మాకు అవగాహన కల్పించాల్సింది అన్ని సబ్జెక్టులలో ఏ సబ్జెక్ట్లో ఏముంటుంది ఏం చేస్తే ఏమవుద్దని అవగాహన కల్పించాల్సింది అధికారులదే బాధ్యత అలా చెయ్యాలనే అధికారులను కోరుకుంటూ గోపాలకృష్ణ నాయుడు గారు లాంటి సీనియర్ దాదాపుగా ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ టు ప్రజెంట్ ప్రైమ్ మినిస్టర్ వరకు వారి అనుభవాలు ఇతర అధికారులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది అప్పుడప్పుడు సీనియర్ బ్యూరోక్రాట్స్ రిటైర్డ్ అధికారులు వీళ్ళతో ఒక ఇంటరాక్షన్ లేకపోతే ఏదైనా ఒక సెషన్ పెట్టి చేస్తే అది కొంత ఉపయోగకరంగా ఉంటుంది అట్లాంటి కార్యక్రమాలు వీలైనంత మేరకు ఆర్గనైజ్ చేసి వాళ్ళ అనుభవాలను ఇతరులకు చెప్పడానికి అవసరమైన ఏర్పాట్లను రాష్ట్రం తరఫున ఏర్పాటు చేయమని చెప్పి మా చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇస్తూ ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు షేర్ చేసుకుంటే ప్రత్యక్షంగా వింటేనే వాళ్లకు అవగాహన కలుగుతుంది చదివేంత ఓపిక తెలుసుకునేంత అవసరము ఇప్పుడు లేకపోవచ్చు అప్పుడప్పుడు మీరు చిన్న చిన్న సెమినార్స్ ఆఫీసర్స్ని పర్టికులర్గా కలెక్టర్స్ని డిస్ట్రిక్ట్ ఎస్పీలను ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా మనం అప్పుడప్పుడు పిలిచి వీళ్ళ అనుభవాలను మరీ చెన్నారెడ్డిలో లేకపోతే ఇక్కడ మీ ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ బంగ్లాల్నో అప్పుడప్పుడు పెట్టాల్సిందిగా కొత్త అధికారులకు నేర్చుకోవాల్సిందిగా ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటుంది పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ వస్తుంటారు పోతుంటారు మారుతుంటారు రకరకాల ఆలోచనలతో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు కానీ సివిల్ సర్వెంట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఈ సమాజానికి సేవలు చేయాలి అది అత్యంత గౌరవప్రదమైన పోస్టు ఈ గౌరవప్రదమైన పోస్టును మనం హార్డ్ వర్క్ ద్వారా లేకపోతే ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం కుర్చీలో కూర్చున్నప్పుడు ఏ విధంగా పేదోటికి సహాయం చేయాలన్న ఆలోచన చేయాలి మనకున్న జ్ఞానాన్ని కానీ మనకున్న అధికారాన్ని బట్టి కానీ ఏ విధంగా అడ్డేయాలి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి వచ్చిన ఫైల్ మీద ఏ విధంగా నెగటివ్ కామెంట్స్ రాయాలి అనే ఆలోచన తగ్గించుకొని ఒక పాజిటివ్ అప్రోచ్ ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే చాలా కాలం గుర్తుంటారు ఇవాళ ఈ వేదిక మీద నేను ఒక శంకరన్ గారిని ఒక శేషన్ గారిని ఒక మన్మోహన్ సింగ్ గారు లాంటి చాలామంది అధికారులు నేను కొద్దిగా ఈ కొద్ది మంది అధికారుల పేర్లు నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్న భవిష్యత్తులో అలా ఈ రాష్ట్రంలో అధికారుల యొక్క ప్రాధాన్యత ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు